Hi hello friends, welcome back to our channel Rajnani lifestyle. Present ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను కదండి. యాక్చువల్గా మా ఆయన అయితే డ్యూటీ అయిన తర్వాత ఇప్పుడు ఇంటికి వచ్చారు. నా మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్ తర్వాత అయితే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో జగన్నాథ స్వామి తిరునాళ్ళు అవుతున్నాయండి. చిన్నప్పుడు ఎక్కువ మా నాన్న తీసుకెళ్లేవారు, కానీ ఇప్పుడు మా వారితో అలానే బాబుని తీసుకొని తిరునాళ్ళకైతే వెళ్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే చూస్తూ ఉండండి. అలానే పాప పుట్టిన తర్వాత కూడా ఊర్లో గ్రామ దేవతలు అంటారు కదా, అలా గ్రామ దేవతకి మొక్కు చెల్లించుకుందాం అనుకుంటున్నాను. ఆ మొక్కు కూడా ఎప్పుడు ఇంకా తీర్చుకుంటామండి. ఇంకా మొక్కు తీర్చుకున్న తర్వాత ఒక టూ డేస్లో అయితే ఇంకా మంగళగిరి బయలుదేరుతాం. మరి మా ఊరు తిరునాళ్ళు ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అన్సుబా బల్లర్ చూడండి, ఆల్రెడీ తిరునాళ్ళకి వెళ్ళి ఒక ఆటో తీసుకొచ్చుకున్నాడు. ఇప్పుడైతే ఇంకా గుడికి వెళ్దాం అనుకుంటున్నాం. ఏంటి ఇది ఆటో? అమ్మో ఆటో, ఆటోలో ఎవరిని ఎక్కిస్తా? ఎవరిని ఎక్కిస్తా? చెల్లిని కూర్చొని పెడదామా? ఇక్కడ చెల్లి, ఇక్కడ డాడీ, ఇక్కడ నేను. నువ్వు డ్రైవ్ చేద్దావు, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, నాని అయితే వీడియోస్ యాక్టింగ్ అయితే బాగానే చేయగలదు, కానీ బయటకు వచ్చి వాయిస్ చెప్పాలంటే చాలా కష్టం, చాలా భయం కూడా తనకి.
Okay friends, let's go.
అయితే ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ నేనే ఇస్తున్నాను, ఏదో అడ్జస్ట్ అయిపోండి మెల్లమెల్లగా. ఓకే ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్కి అయితే మొక్కు చెల్లించుకోవడానికి అయితే రావడం జరిగింది. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ మ్యారేజ్ అయిన మొదట్లో వచ్చాం, తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత ఇదే రావడం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పంతులు గారు పూజ కూడా బాగా చేశారు. అదేవిధంగా అనుష గారికి టెంపుల్కి వస్తే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. తనంతట తానే హారతి తీసుకోవడం కానీ, మొక్కడం కానీ, గంట కొట్టడం అన్నీ చాలా సరదాగా ఉంటాడు వాడు. టెంపుల్లో ఎంజాయ్ చేస్తాడు బాగా వాడు. మంగళగిరిలో కూడా టెంపుల్కి ఎప్పటికప్పుడు తీసుకెళ్తుంటానండి. అయితే వచ్చామే కానీ వర్షంలో చిక్కిపోయాం. ఆ వన్ అవరు హ్యాపీగా టెంపుల్ అయితే గడిపామండి. ఇది కూడా మీరు చూస్తున్నారు కదా, ఇది మా ఊరి యొక్క జగన్నాథ స్వామి టెంపుల్. ఇక్కడ ప్రతి సంవత్సరం స్వామివారు ఇక్కడ నుంచి తొమ్మిది రోజులు యాత్రకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ తొమ్మిది రోజుల యాత్రనే మనం రథయాత్ర కింద మనం చెప్పుకుంటాం. వేరే చోట్ల టెంపుల్ అనేది ఉంటుంది. ఆ టెంపుల్లో ఎవ్రీ ఇయర్ విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠిస్తారు అనమాట, ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి. అదేవిధంగా ఈ టెంపుల్స్ వచ్చేసి కొన్ని ప్రాంతాల్లోనే ఉంటాయండి. అప్పట్లో ఒరి ఒరిస్సా రాజులు కానీ ఆ రాజులు పరిపాలించే ప్రదేశాల్లో అక్కడక్కడ ఈ టెంపుల్ అనేవి కట్టారు పాత రోజుల్లో. రీసెంట్గా అయితే ఎటువంటి టెంపుల్స్ ఇటు నిర్మాణం జరగలేదు. ఒరిస్సాలో చాలా ఫేమస్ ఈ puri jagannadha swamy టెంపుల్, మీకు తెలిసే ఉంటుంది. చాలా అంటే చాలా రహస్యాలు ఉన్నాయండి. దేవుని చరిత్ర అయితే మనం యూట్యూబ్లో కొడితే చాలా వీడియోస్ వస్తాయి, చాలా బాగుంటుంది puri jagannadha swamy ఫుల్ హిస్టరీ. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా సుభద్రాదేవి, బలభద్రుడు, అదేవిధంగా జగన్నాథ స్వామిని ముగ్గురు మూడు విగ్రహాలను కూడా ఇలా తీసుకెళ్తారన్నమాట. అక్కడ వేరే టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్లో ప్రతిష్ఠిస్తారు.
ఇదిగోండి ఇదే టెంపుల్. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఓన్లీ సంవత్సరానికి తొమ్మిది రోజులు మాత్రమే ఈ విగ్రహాలు అనేవి ఇక్కడ ఉంటాయి. తొమ్మిదో రోజు మారావటం చేస్తారు చివరి రోజు. ఆ చివరి రోజు ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ తీసుకెళ్ళి సేమ్ ఏదైతే మెయిన్ టెంపుల్ ఉందో ఆ టెంపుల్లో విగ్రహాలను పెట్టడం జరుగుతుంది. ఇక ఇదిగోండి ఇంకా అసలు యాత్ర స్టార్ట్ అయింది. ఈవినింగ్ అయితే మాత్రం ఇంకా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం ఇక్కడ మనం. ఇక యాత్ర ఎలాగ ఉంటుందంటే ఇక్కడ అదనమాట, అలా ఉంటుంది. ఈవినింగ్ అయితే ఫుల్ మనుషులు కిక్కిరిసిపోతారు. నాని పిల్లల్ని అయితే తీసుకురాలేదు, ప్రజెంట్ అయితే నేను వచ్చాను. నాని అయితే మార్నింగ్ తీసుకొచ్చాను నానిని. బాబు గట్రా వచ్చి అందరం ముగ్గురు చిన్న చిన్న లైట్ షాపింగ్ చేసి వెళ్ళిపోయాము. ఎక్కడైతే నైట్ టైం దొరకని ఐటమ్ అంటూ ఉండదు, అన్ని రకాల ఐటమ్స్ చిన్నపిల్లలు లేడీస్ కానీ అన్నీ దొరుకుతాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇది రథయాత్ర టైంలో మాత్రమే ఇప్పుడు జరుగు దొరుకుతాయండి ఇవి. ఇది కక్కరాలు అంటారు, చాలా అంటే చాలా స్వీట్ ఉంటాయి, చాలా ఫేమస్. Only ten rupees. ఇప్పుడైతే జాబ్ వచ్చి బయటికి వెళ్ళిపోయాం కానీ చిన్నప్పుడైతే ఈ తొమ్మిది రోజులు కూడా డైలీ ఈవినింగ్ వచ్చి బాగా తెగ ఎంజాయ్ చేసేవాళ్ళం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా సొంతూరు సొంతూరే కదండి. ఇంకా లేడీస్ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, దానిలో సగం షాపులు ఓన్లీ లేడీస్కే ఉంటాయి. మ్యాక్సిమం కిడ్స్ లేడీస్ ఎక్కువ షాపులు ఉంటాయి. ఇదిగోండి ఇది మనం రేరుగా చూస్తుంటాం. ఇది మన ఫ్యూచర్ చెప్పే భవిష్యవాణి. ఇలాంటి యాత్రల్లో మాత్రమే ఇలాంటివి మనకి కనబడుతుంటాయి. ఆ చిన్నపిల్లలకైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇలాంటివి. అక్కడ ఏదైనా కాలేజ్ టైంలో స్కూల్స్ టైంలో ఇలాంటివి బాగుంటాయి మనకి ఎంజాయ్ చేయడానికి. ఇంకా టాటూ షాపులు, బియ్యం గింజ మీద అక్షరాలు రాయడం, ఇలా రకరకాల షాపులు అండి. ఇంకా క్లాతింగ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్స్ ఇంటికి సంబంధించిన plastic items, number of shops అండి మొత్తం. అండ్ మ్యాక్సిమం అన్నీ యూజబుల్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది యాత్ర అయితే మాత్రం. బాగా ఎంజాయ్ చేసాం ఈ సంవత్సరం అయితే. చాలా రోజుల తర్వాత మేము వచ్చాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం దేవుని దర్శనం చేసుకోవడానికి. చూడండి చాలా అరుదుగా ఉంటాయి, అక్కడక్కడే ఉంటాయి ఇలాంటి టెంపుల్స్. ఇక ఈవినింగ్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ నైన్ డేస్ కూడా పూజలు కానీ పారాయణాలు కానీ అన్నీ జరుగుతూనే ఉంటాయి. మా ఊర్లో కొంచెం భక్తి అనేది చాలా ఎక్కువ అండి. కార్తీక మాసం కానీ శ్రావణ మాసం చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మా ఊరి రథయాత్ర కోసం మీతో నేను షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. Okay friends, thanks for watching, thanks to all. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.